డ్రాగన్ ఫ్రూట్ తోట మన కాకినాడలో కూడా ఉందండి.
అవునా, నిజమా?
ఎస్ ఫ్రెండ్స్, ఇది నిజం. అది కూడా ఎక్కడో కాదండి, మన అచ్చంపేట జంక్షన్ నుంచి రైట్ సైడ్ మన కిరణ్ కంటి హాస్పిటల్ వెళ్ళే హాస్పిటల్ దారిలో ఉందండి. ఈ విషయం మనకు తెలియగానే మనం కూడా బండేసుకుని అలా బయలుదేరిపోయామండి, మన ఛానల్లో కూడా ఈ వీడియో అప్లోడ్ చేద్దామని. చూస్తున్నారు కదా, అచ్చంపేట నుంచి రైట్ సైడ్ స్ట్రైట్గా వెళ్తుంటే ఇలాగా కిరణ్ హాస్పిటల్ వెళ్ళే రోడ్డు ఉంటుందండి. కొత్తూరు రోడ్ అంటారు దీన్ని. ఆ కొత్తూరు రోడ్లోనే అలా కాస్త ముందుకు వెళ్తే మళ్ళీ అక్కడ మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నాక ఫస్ట్ మనకి వినాయక స్వామి టెంపుల్ కనిపిస్తుంది. తర్వాత కాస్త ముందు వెళ్తే మనకి అక్కడ భద్రకాళి అమ్మ టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ నుంచి రైట్ సైడ్లో, ఆ టెంపుల్కి రైట్ సైడ్లోనే మీరు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఆ గ్రీన్ మ్యాట్ వేసింది కదా, ఇదేం డ్రాగన్ తోట మొత్తం అంతా. అయితే ప్రస్తుతం ఇది పూత స్టేజ్లో ఉన్నందువల్ల మనం లోపలికి వెళ్ళలేకపోయామండి. తర్వాత నీట్గా తీస్తాను వీడియో అంతా లోపలికి వెళ్ళి డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయని. Thank you, please subscribe.